హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్లకు ఇంకెన్నాళ్ళు? మొత్తానికైతే ఇందిరమ్మ ఇళ్ళ గురించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. మొత్తానికి ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇందిరమ్మ ఇళ్లకు ఇవాళ రేపు అంటూ సాగుతుందే తప్ప ఇంతవరకు దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్లు రావట్లేదు కాబట్టి మరొక వీడియోతో మేము ముందుకైతే వచ్చాను. క్షేత్రస్థాయిలో ప్రతికూల పరిస్థితులు, జాబితాల వడపోత ప్రక్రియలో చిక్కులు. తొలి దశలో డెబ్బై ఒక్క వెయ్యి ఎనభై నాలుగు వందల ఎనభై రెండు మందికి మాత్రమే, మూడో వంతుకు తగ్గిన లబ్ధిదారుల సంఖ్య. రీసర్వే ఆదేశాలపై క్షేత్రస్థాయిలో ఆందోళనలు. ప్రభుత్వ లక్ష్యం ఏటా నాలుగు పాయింట్ యాభై లక్షల ఇల్లు, ఐదేళ్లలో ఇరవై రెండు పాయింట్ యాభై లక్షల ఇల్లు సర్కారు ప్రణాళికలు. ఇంకా చూసుకోవచ్చు, ఏదైతే ఉందో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఏదైతే జాబితా ఉందో అదైతే మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే జరుగుతుంది. తొలి దశలో అంటే జనవరి ఇరవై ఆరో తారీఖున డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు మాత్రమే ఈ మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. మూడో వంతుకు తగ్గిన లబ్ధిదారు అంటే దాదాపు మనం చూసుకున్నట్లయితే ఎనభై లక్షల మంది అప్లై చేసుకుంటే అందులో అరవై లక్షల మందిని సెలెక్ట్ చేశారు. అరవై లక్షల మందిలో ఇరవై లక్షల మంది ఎల్ త్రీలో, ఇరవై ఇరవై లక్షల మంది ఎల్ టూలో, ఇరవై లక్షల మంది ఎల్ వన్లోకి అయితే తీసుకోవడం అయితే జరిగింది. అయితే మనం ఇటు చూసుకోవచ్చు, ఒక కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల చొప్పున మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఒక ఫేస్కు నాలుగు పాయింట్ యాభై లక్షలు, మొత్తం ఈ ఐదేళ్లలో ఇరవై రెండు పాయింట్ యాభై లక్షల ఇల్లు అయితే సర్కారు ప్రణాళిక. అంటే దాదాపు వీలైనంత వరకు లబ్ధిదారులు ఎవరైతే అనర్హులు ఉన్నారో అనర్హులను తగ్గించే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకంలో నిర్మాణాలు అతి త్వరలోనే ప్రారంభం కానున్నాయి. పేద వర్గాల సొంతింటి కలను సాకారం చేయాలన్న బలమైన ఆకాంక్షతో ఈ పథకాన్ని ఎంచుకున్నప్పటికీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు మాత్రం ప్రతికూలతకు సూచిస్తున్నాయి. ముఖ్యంగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చిక్కుముడి సమస్య మారుతుంది. తాజాగా పూర్తయిన వడపోత ప్రక్రియపై గ్రామాల్లో ఆందోళన మొదలయ్యాయి. తొలి దశలో డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు మందికి మాత్రమే ఎంపిక చేయడంతో సమస్య నానాటికి జటిలమవుతుంది. అసలే ప్రాథమిక ప్రాదేశిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న క్రమంలో అంటే ఇక్కడ చూసుకోవచ్చు, ప్రాదేశిక ఎన్నికలంటే సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో అవి వాటికి సమయం అయితే దగ్గర పడుతున్న క్రమంలో ఇటు అధికార యంత్రాంగానికి అటు ప్రభుత్వ పెద్దలకు సమాధానం చెప్పలేని పరిస్థితి నెలకొంటుంది. సర్కారు రీసర్వే ఆదేశాలపై తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది. లబ్ధిదారుల సంఖ్య మూడో వంతుకు తగ్గడంతో పేద వర్గాల ప్రభుత్వం తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా హామీలన్నీ అమలు చేసే దిశగా రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజాప్రభుత్వం అడుగులు వేస్తుందని ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు సర్ది చెప్పే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ గ్రామాల్లో వారి పాచికలకు ఫలితం లేకుండా పోయింది. అంటే వీళ్ళు ఎంత చెప్తున్నా కూడా ఒక వ్యతిరేకత అనేది వస్తుందని చెప్పేసి ఇక్కడ మనం చూసుకోవచ్చు. వార్తలో చూసుకోవచ్చు, ఇప్పటికే ప్రజాపాలన గ్రామ సభల ద్వారా సేకరించిన దరఖాస్తులను వడపోత లబ్ధిదారుల మూడు జాబితాలుగా విభజించారు. సొంత ఇంటి స్థలం ఉండి ఇల్లు లేని వారికి ఎల్ వన్ జాబితాలో చేర్చారు. సొంత స్థలం ఉండి గుడిసె, పురపాలక, ఒంటిమిద్దల రేకులో ఉన్న వారిని జాబితాలో చేర్చారు. ముందుగా వీరు ఇల్లు నిర్మించేందుకు ప్రభుత్వం సాయం చేయనుంది. సొంతం స్థలం లేని వారు ఎల్ టూ జాబితాలో చేర్చారు. సొంత ఇల్లు ఉండి ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న వారిని ఎల్ త్రీలో చేర్చారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఎల్ త్రీ అంటే ఆల్రెడీ సొంత ఇల్లు ఎవరైతే నేను గతంలో చెప్తున్నాను అంటే ఫోర్ వీలర్ ఉండడం కానీ, IT కట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో వారిని ఎల్ త్రీలో చేర్చారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం వచ్చిన దరఖాస్తులను ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలించి ఎల్ వన్లో ఇరవై ఒకటి పాయింట్ తొంభై మూడు లక్షలు, ఎల్ టూలో పంతొమ్మిది పాయింట్ తొంభై ఆరు లక్షలు, ఎల్ త్రీలో ముప్పై మూడు పాయింట్ ఎనభై ఏడు లక్షల దరఖాస్తులు అయితే చేర్చారు. అయితే హైదరాబాద్ నగరపాలక సంస్థ పరిధిలో ఇంకా రెండు పాయింట్ నలభై మూడు లక్షల ఇళ్లను పరిశీలించాల్సి ఉంది. మొదటి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల అరవై రెండు గ్రామాల నుంచి డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు మంది ఇందిరమ్మ లబ్ధిదారులను ప్రభుత్వం ఎంపిక చేసింది. వీరిలో ఎల్ వన్ నుంచి యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఏడు మంది లబ్ధిదారులు, ఎల్ టూ నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు మంది లబ్ధిదారులను ఎంపిక చేసింది. ఇక ఎల్ త్రీ నుంచి ఐదు వేల ఏడు వందల ముప్పై రెండు లబ్ధిదారులను ఎంపిక చేశారు. అలాగే కొత్త దరఖాస్తు నుంచి మరో మూడు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మందిని అవకాశం కల్పించింది. ఇక్కడ చూసుకోవచ్చు, మేము క్లియర్గా నేను చెప్తే ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఏదైతే indiramma illu ఉన్నాయో, అంటే గ్రేటర్ హైదరాబాద్లో ఏవైతే ఉన్నాయో ఇందులో ఆల్రెడీ దీనికి సంబంధించి రెండు పాయింట్ నలభై మూడు లక్షల ఇళ్లను పరిశీలించాల్సి పరిశీలించాల్సి ఉంది. అంటే ఆల్రెడీ ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఒక ఎలిజిబిలిటీ లిస్ట్ అయితే రెడీ అయింది. అందులోంచి మళ్ళీ రీసర్వే, అంటే ఎవరైతే ఈ కొంతమంది ఇల్లుండి కూడా మళ్ళీ అప్లై చేసిన వాళ్ళు ఈ ఎల్ వన్ ఎల్ టూలో ఉన్నారో వీళ్ళని మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ చేసిన తర్వాత మొత్తం ఫైనల్ లిస్ట్ అనేది ఆల్రెడీ బై ఆల్రెడీ రెడీ అయింది. రెడీ అయిన దానిలో నుంచి మళ్ళీ కొంచెం రీవెరిఫికేషన్ అనేది జరిగే ప్రాసెస్ ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు, మన ఎల్ వన్ నుంచి దాదాపు ఐదు యాభై తొమ్మిది వేల ఎనిమిది ఎనిమిది వందల ఏడు మంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఎల్ త్రీ నుంచి ఐదు వేల ఏడు వందల ముప్పై రెండు మంది లబ్ధిదారులను ఎంపిక చేశారు. అంటే ఎల్ త్రీ అంటే ఆల్రెడీ మీరు అనుకోవచ్చు, ఎల్ త్రీ అంటే ఆల్రెడీ ఇల్లున్న వాళ్ళకు రిజెక్టెడ్ కదా అని. అయితే ఇల్లు అంటే ఆల్రెడీ ఎప్పుడో గతంలో నిర్మించుకున్నారు, అది శిథిలావస్థకు వచ్చింది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఎల్ త్రీలో ఉన్నారు, వాళ్ళని ఎంపిక చే వాళ్ళని కూడా ఎంపిక చేస్తారనమాట. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకోవచ్చు, నేను గతం నుంచి ఆల్రెడీ గతంలో వీడియోస్ కూడా చేశాను. అంటే ఎల్ వన్లో సొంత స్థలం ఉన్న వాళ్ళు, ఎల్ టూలో ఎవరైతే ఈ స్థలం లేని వారు, ఎల్ త్రీలో ఆల్రెడీ ఇల్లు ఉంటుంది. బట్ ఏంటంటే అది ఎప్పుడో పాతకాలం నాటి ఇల్లు కాబట్టి అది కూడా శిథిలావస్థకు వస్తుంది కాబట్టి అది ఎంత అది అది ఏ రకంగా ఉన్నా కూడా అది ఒక స్లాబ్తో ఉంటుంది కాబట్టి అందులోంచి ఏదైతే కూలిపోయే స్థితిలో ఏదైతే ఉందో అందులోంచి కొంతమందిని ఎంపిక చేస్తారని చెప్పేసి నేను గతంలో చెప్పాను. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకోవచ్చు, జాబితాల పునఃసమీక్షతో ఆందోళన. ప్రభుత్వం ఎంచుకున్న లక్ష్యం మేరకు ఏటా నాలుగు పాయింట్ యాభై లక్షల ఇళ్లు మంజూరు చేయాల్సి ఉంది. ఆ ప్రకారం ఐదేళ్ల ప్రణాళికతో మొత్తం ఇరవై రెండు పాయింట్ యాభై లక్షల ఇళ్లు నిర్మించడమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా తనకందిన జాబితాలో పారదర్శక లేదంటూ తిరస్కరించడంతో పునఃసమీక్షకు హౌసింగ్ కార్పొరేషన్ చర్యలు చేపట్టింది. ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తులకు మరోసారి పరిశీలించి లబ్ధిదారులను ఎంపిక చేయాలని అధికారులు అయితే ఆదేశించింది. అనర్హుల పేర్లను తొలగించాలని సూచించింది. ఇక్కడ చూసుకోవచ్చు మనం ఆల్రెడీ ఏదైతే ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఒక లిస్టు రెడీ ఉందో అందులోంచి కూడా అనర్హులు అంటే గతంలో ప్రజాపాలన ద్వారా అలాగే గ్రామ సభలు నిర్వహించి ఏదైతే అర్హుల లిస్టు ప్రకటించారో అందులో చాలా వరకు అనర్హులకు వచ్చాయని చెప్పేసి కొద్దిగా ఇష్యూస్ అయితే క్రియేట్ అయినాయి. దాని ద్వారా అలాంటి ఇష్యూస్ మళ్ళీ క్రియేట్ కావద్దు అని పక్కా ప్రణాళికతో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారిని ఎంపిక చేయాలని చెప్పేసి ఇక్కడ మనమైతే చూసుకోవచ్చు. ఆ అధికారులను అయితే ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. మూడు నెలల్లోగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పూర్తి చేయాలనుకున్నారు. కానీ అప్లికేషన్లు మరోసారి వెరిఫికేషన్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆల్రెడీ గతంలో చెప్పాను, ఆల్రెడీ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఒక లిస్ట్ అనేది రెడీ అవుతుందని చెప్పాను. ఆల్రెడీ కొన్ని ప్లేసెస్లో ఆల్రెడీ లిస్ట్ కూడా రెడీ అయిపోయింది. రీవెరిఫికేషన్ చేసిన తర్వాత ప్రతి అప్లికేషన్ను క్షుణ్ణంగా పరిశీలించి లబ్ధిదారులను ఎంపిక చేయాలని జిల్లా కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలకు housing corporation M D V P Gautam ఆదేశించారు. ఇందుకు సంబంధించిన తాజాగా సర్క్యులర్ను జారీ చేయడం పట్ల సర్వత్రా చర్చ మొదలైంది. ఈ ఏడాది ప్రారంభంలోనే ప్రభుత్వం స్వీకరించిన ప్రజాపాలన దరఖాస్తులో సొంతింటి కోసం అందిన అర్జీలను పరిశీలించిన అధికార యంత్రాంగం ఇటీవల ముఖ్యమంత్రి కార్యాలయానికి వివిధ పథకాలకు సంబంధించిన దరఖాస్తుల లెక్కలతో జాబితాలను అందజేసింది. ఆ మేరకు ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజల నుంచి వచ్చిన ఎనభై రెండు పాయింట్ ఎనభై ఎనభై నాలుగు లక్షల దరఖాస్తులను పరిశీలనకు ప్రభుత్వం కార్యాచరణ రూపించింది. దరఖాస్తులో అంచనాకు మించి వచ్చిన నేపథ్యంలో లబ్ధిదారులకు లాటరీ విధానంలో ఎంపిక చేసే అవకాశం ఉన్నట్టు అధికారులు అయితే చెప్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ చూసుకోవచ్చు మీరు, ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో లాటరీ పద్ధతి. నేను నిన్న నిన్న కూడా ఆల్రెడీ నేను దీని గురించి చెప్పాను, చూసుకోవచ్చు మీరు. లబ్ధిదారులను లాటరీ విధానంలో ఎంపిక చేసే అవకాశం. ఇప్పుడు అప్లికేషన్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎల్ ఎల్ వన్లో కానీ ఎల్ టూలో కానీ అంటే ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే మాకెందుకు రాలే అని చెప్పి ఒక ఆందోళన క్రియేట్ అవుతుంది కాబట్టి అందుకనే ఈ ఏవైతే ఇండ్లు ఉన్నాయో వీటికి గతంలో ర్యాండమేషన్ పద్ధతిలో ఏవైతే dabulbedroom ఇండ్లు నిర్మించారో నిర్మించి ఏవైతే పంపిణీ చేశారో ర్యాండమేషన్ పద్ధతిలో ఇప్పుడు కూడా అదే విధానం కంటిన్యూ చేయాలని చెప్పేసి మనమైతే చూసుకోవచ్చు. అధికారుల నుంచి అదే వస్తుంది. ఆల్రెడీ దీనికి సంబంధించి కూడా మనం వీడి ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఎల్ వన్లోంచి ఈ కొంతమందిని తీసుకోవాలంటే ఆల్రెడీ చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి అందులో కొంతమంది ఇష్యూస్ అయితే క్రియేట్ అవుతాయి. అలాగే ఎల్ టూలో చాలామందికి ఈ dabulbedroom పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. అంటే ఇప్పుడు లీస్ట్ ప్రకారంగా సీరియల్ నెంబర్గా ఇస్తే వెనుకున్న వాళ్ళు కొంచెం మాకు రాలేదని ఒక ఆందోళన క్రియేట్ అవుతుంది కాబట్టి మొత్తం ఒక ర్యాండమేషన్ అంటే ఎంతమంది అయితే లబ్ధిదారులు ఉంటారో అక్కడ ఎన్ని ఇళ్ళు ఉంటాయో అంటే ఒక కాన్స్టిట్యున్సీకి ఒక వార్డుకి ఎంతమంది ఎన్ని ఇళ్ళు శాంక్షన్ అవుతాయో ఆ శాంక్షన్ అయిన ప్రకారం అందు అందులోంచి ఈ లబ్ధిదారుల ఎంపిక అనేది జరుగుతుందని చెప్పి మనం చూసుకోవచ్చు. ఇది మొత్తానికైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఈ అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. మరి ఏదైనా అప్డేట్ ఉంటే మరొక వీడియో అయితే చేస్తాను. ఇక్కడైతే మీరు గుర్తుపెట్టుకోండి, ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో వందకు వంద పర్సెంట్ ఇల్లు వచ్చినట్టే. అది మీరు అర్హులైతే మాత్రం వంద వంద పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మీరు ఇల్లుండి కానీ లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ ఏదైనా IT కట్టే వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకుంటే మాత్రం ఇప్పుడు ఎల్ టూలో ఉన్నా కూడా తర్వాత అయితే కంపల్సరీ ఈ ఎల్ టూ అనేది మీకు మీకు పోతుంది, ఎల్ త్రీ వస్తుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching S T V.